హాయ్ అండి, welcome to Niva cookhouse. ఈరోజు జొన్నపిండితో చల్ల మురుకులను తయారు చేసుకుందాము. జొన్నపిండితో చేసామని గుర్తుపట్టలేం, కానీ చల్లతో చేసామని మాత్రం తెలిసిపోతుంది. ఇలా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. అది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. 1 కప్పు జొన్నపిండిని తీసుకొని అందులో 2 స్పూన్ల కారం వేసి, తగినంత ఉప్పును వేసి, కాస్త ఓమ, నువ్వులు, జీలకర్రను కూడా వేసి ఈ మూడింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నేను ఇంట్లో తయారు చేసిన మజ్జిగను తీసుకుంటున్నాను. ఇది వెన్న తీసిన మజ్జిగ, చాలా టేస్టీగా ఉంటుంది. 1 కప్పు జొన్నపిండికి 1 కప్పు మజ్జిగ తీసుకొని ఇలా మరిగించుకోవాలి. ఇది మరుగుతూ ఉండగా మనం కలిపి పెట్టుకున్న కారం ఉప్పు పిండిని దీంట్లో వేసి ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని మరొక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. కాస్త చల్లగా అయ్యాక చేత్తో బాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకుంటే చక్రాల్లాగా రౌండ్గా మంచిగా వస్తాయి. ఇలా మెదుపుకొని చిన్న చిన్న ముద్దలుగా తయారు చేసుకొని పక్కన పెట్టుకొని పూసపావుకు కాస్త ఆయిల్ అప్లై చేసుకొని ఈ ముద్దలని ఒక్కొక్కటిగా అందులో పెట్టుకొని ఒక కవర్కి ఆయిల్ రాసుకొని అందులో చక్రాల్లాగా రౌండ్గా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాను నేను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వీటిని ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. ఇవి పిల్లలకి పెద్దలకి ఎంతో నచ్చుతాయండి. మనం స్నాక్స్ లాగా టైంపాస్కి కూడా చాలా బాగుంటాయి. ఇలా వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకున్న తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే 15 డేస్ స్టోర్ ఉంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.